కల్లు గీత కార్మికులకు అవసరమయ్యే రక్షణ కవచాలు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న, సిద్దిపేట గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Shivaiah, కౌన్సిలర్లు, డిపిఓ, ఆర్డీఓ, బీసీ సంక్షేమ అధికారి, ఇతర అధికారులు, ముఖ్య నేతలు, IT ఇంజనీర్లు దీని మీద పరిశోధన చేశారు. తాటి చెట్టు నుండి పడి గీత కార్మికులు చనిపోతున్నారని వారికి అవసరమైన కిట్ తయారు చేశారు. ఈ కిట్ను ప్రాణాలు రక్షించడానికి ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయారు. దానిని జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రమాదాలు జరిగిన గీత కార్మికులు చనిపోకుండా ఇది ఉపయోగపడుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మార్చి తర్వాత గీత కార్మికులకు మోపెడ్లు ఇస్తామని తెలిపారు.
ఈతకాలం సంబంధించి కూడా ఎక్కువ డిమాండ్ ఉంటుంది కావచ్చు. తాటి చెట్టు ఎక్కడం సైకాలజికల్గా బాగా ఇబ్బంది అవుతుంది, ఫిజికల్గా బాగా బరువు సమస్య అవుతుంది. కాబట్టి ఈత చెట్లకు సంబంధించి రాబోయే కాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో, వేరే చెట్లు అన్ని పెడితే రోడ్ల మీద అవి మళ్ళీ చెట్లు ఒక రూపాయి కూడా మనకి ఇయ్యే కానీ నీడలు ఇస్తాయి. తాటి ఈత చెట్లు పెడితే కొన్ని వందల వేల మందికి ఉపాధి, తాటి మట్టతో సహా అనేక రకాల ఉపయోగపడతాయి. కాబట్టి వ్యవసాయ శాఖ, ఈజీఎస్ శాఖ, ఎక్సైజ్ శాఖ, అన్ని ఫారెస్ట్ శాఖ అందరికీ కూడా చెప్పినాడు. యాభై శాతం పెట్టే చెట్లల్లా యాభై శాతం చెట్లు తాటి ఈత చెట్లు పెట్టాలి. అవి స్థలం మీ దగ్గర ఉండడమే కాదు, రోడ్డు వెంబడి కానీ లేదా కాలువల దగ్గర కాలువల వెంబడి కానీ మీరు ఎక్కడెక్కడ మీ ఊర్లో నుంచి ఉన్నారో మీ ఊర్లో ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉన్నా, కాలువ ఉన్నా, రోడ్డు వెంబడి ఉన్నా దయచేసి ప్రతి ఒక్కరు కనీసం ఒక పది మొక్కలు పెట్టాలి. రేపు భవిష్యత్తుకి పిల్లలకు ఉపయోగపడతాయి అనేటువంటి ఒక సంకల్పం కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. నాకేమంటా రోడ్ల పట్ల తాటి ఈత వనాలను పెంచే బాధ్యత మీ అందరూ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నారు. పెడతారా? గట్టిగా వినేస్తలేదు. నీళ్ళ నీళ్ళ నీళ్ళు వస్తే దొరుకుతాయి, ఎందుకంటే నీళ్ళు పోసి పెట్టిరా. అదే నీళ్లు తప్పకుండా మీరు ఎక్కడైనా మీ గవర్నమెంట్ గవర్నమెంట్ జాగుంటే కూడా జీవో ఉంది, లేదా మీరు ఎక్కడైనా వనం ఉంటే ఎక్కడ వనం ఉంటే అక్కడ బోరిస్తా, బోరుతో నీళ్లు పెట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ ఉన్నది రోడ్ ఏమో ఇక్కడ నుంచి ఇప్పుడు హుస్నాబాద్ నుంచి నాగసముద్రం దాకా రోడ్ ఎప్పుడు పెడితే బోర్లు రావు. ఐదు ఎకరాలు జాగేనని ఉంటే మీరు పెట్టుకోండి, బోర్ బరాబర్ ఇస్తా. మళ్ళీ అందరూ కూడా ఇక్కడ స్టేజ్ మీద చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైనా ఇవాళ కూడా చెట్లున్నాయి, వనం ఉండి నీళ్ళకి ఇబ్బంది అవుతుందంటే వెంటనే అక్కడ.